ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున అన్నీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి రాజ్యస్థానంలో చంద్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగపరమైన పనులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ కోరికలు తీరుతాయి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వేరే ఒక ఉద్యోగాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ప్రతి పనిలో కూడా మీ హార్డ్ వర్క్ అనేది చాలా వరకు ప్రభావితం చూపిస్తుంది. మీరు కష్టించి పనిచేయటం వల్ల, చిత్తశుద్ధితో వర్క్ చేయటం వల్ల, చిత్తశుద్ధితో కృషి చేయటం వల్ల ఆ ఫలితాలన్నీ కూడా మీకు సానుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఈ రోజున చాలా మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు గతంలో మీకు ఏవైతే పనులు ఆగిపోయినాయో, గతంలో మీరు ఏ పనులు అయితే చేస్తూ మధ్యలో నిలుపుదల చేసుకున్నారో ఆ పనులన్నీ కూడా మళ్ళీ తిరిగి ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని టార్గెట్ చేసిన వాళ్ళు, మీ మీద నిందలు వేయాలనుకునే వాళ్ళు, మిమ్మల్ని ఏదో విధంగా హింసించి మోసం చేయాలనుకునే వాళ్ళు, మీ యొక్క కీర్తి ప్రతిష్టల్ని తగ్గించాలనుకునే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయని సాధిస్తారు. వాళ్ళందరినీ కూడా మీ పాదాక్రాంతం చేసుకుంటారు. మీ సమయస్ఫూర్తి, తెలివితేటలతో వారు చేసే పనులన్నీ కూడా, వాళ్ళు మీకు వ్యతిరేకంగా చేసే పనులన్నీ కూడా మీ సమయస్ఫూర్తితో తిప్పికొట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీ ఆదాయం అనేది బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు స్థిరాస్తుల వృద్ధి కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం పెరగటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు మీ యొక్క స్థిరాస్తులను వృద్ధి చేసుకోవడానికి, దాటిని పొదుపు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, చాలా చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, తత్ఫలితంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళు చేపట్టిన విద్యలో వాళ్ళు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. విద్యలో వాళ్ళు ఆశాజనకమైన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టడం వల్ల, చదువు మీద ఎక్కువగా ఏకాగ్రత పెట్టడం వల్ల విద్యలో ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. తోటి పోటీ విద్యార్థుల మీద వీళ్ళు పై చేయని డెఫినెట్గా సాధించి తీరుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈరోజు స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల్ని వాళ్ళని పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగా సిద్ధించడం వల్ల ఖచ్చితంగా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి, చాలా ఆశాజనకమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయటం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.